Hi dear aspirants, welcome to Polity Quick Revision. So ఈ welcome to Polity Quick Revision యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటి అంటే, సో టోటల్ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ మొత్తాన్ని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక త్రీ టు ఫోర్ డేస్ లోపల మొత్తం ఎంత పెద్ద వీడియో అయినా ఎంత పెద్ద కాన్సెప్ట్ అయినా ఒక వన్ అవర్లో మీకు రివిజన్ ఇచ్చే విధంగా అనేది మనకు పాలిటీ క్విక్ రివిజన్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసుకున్నాం. సో చాలా బాగా ఆ రివిజన్కి సంబంధించినటువంటి వీడియోస్ ఒక వన్ వీక్ టెన్ డేస్ అవుతుంది. అద్భుతంగా ఏ రోజుకి ఆ రోజు టైం టేబుల్ ప్రకారంగా వెళ్ళడం జరుగుతుంది. సో ఇదే యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశంతో మన PPS Academy నందు ఒక ఫ్రీ టెస్ట్ సిరీస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక ఫ్రీ టెస్ట్ అని చెప్పొచ్చు బేసిక్గా. ఏంటి ఈ యొక్క పాలిటీ ఫ్రీ టెస్ట్ అంటే, మీరు ఎవరైనా అంటే యాప్లో జాయిన్ అవ్వ అయిన వాళ్ళు అవ్వచ్చు, అవ్వకపోయిన వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సో ఈ టెస్ట్ అనేది మీరు అనేది రాయడానికి వీలవుతుంది. సో మీ సామర్థ్యాన్ని సమర్థతను పరీక్షించుకునేటువంటి అవకాశం అనుకోండి ఇది. సో ఒక ఫ్రీ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది మేము అనేది టుమారో, ఎలాగా సండే కాబట్టి తెలంగాణ అభ్యర్థులు దిగ్విజయంగా వాళ్ళ తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటి క్విక్ రివిజన్ పూర్తి చేసుకుంటూ చాలా అద్భుతమైనటువంటి ఉపయోగపడిందని చెప్తున్నారు. సో రేపు ఎగ్జామ్ రాస్తే ఇంకా ఫుల్ ప్లెజ్డ్గా మన క్విక్ రివిజన్ ఎంతవరకు ఉపయోగపడింది అనేది కూడా వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుంటాం రేపు ఎగ్జామ్ పేపర్ కంప్లీట్ అయిన తర్వాత. సో మిగతా అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రాబోయే ఒక వన్ మంత్ ట్వంటీ డేస్, ఇంకా కరెక్ట్గా చెప్పుకుంటే డిసెంబర్ విడిచిపెడితే వన్ మంత్ ట్వంటీ డేస్లో ఫిబ్రవరి ట్వంటీ త్రీన ఒక mega mega group two exam అనేది చాలా కాలం తర్వాత రాయబోతున్నారు. సో దాన్ని అనుసరిస్తూ ఈ టెస్ట్ అనేది ఎలా ఉండబోతుంది, ఇంకా మనం ఎంతవరకు డెవలప్మెంట్ అవ్వాలనేటువంటి స్టూడెంట్లో ఒక మోటివేషన్ని క్రియేట్ చేయడం కోసం ఈ మెగా గ్రాండ్ టెస్ట్ అనేది మన PPS Academy అనేది నిర్వహించడం జరుగుతుంది. సో ఈ టెస్ట్ అనేది ఎలా రాస్తారు, ఎలా రాయాలి, ఎవరైనా రాసుకోవచ్చండి. కానీ ఏ యొక్క కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఈ టెస్ట్ ఉంటుందంటే కేవలం మీకు మొత్తం పాలిటీ మొత్తం కాదండి, ఓన్లీ పాలిటీలో మీకు ఆల్రెడీగా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇచ్చినటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్లో యూనిట్ వన్ యూనిట్ వన్ అనే దానికి ఓన్లీ ఈ సిలబస్ జరుగుతుంది. యూనిట్ వన్ మీదే మీకు టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్కి అనేది ఎగ్జామ్ అనేది మీకు పెట్టడం జరుగుతుంది.
సో ఈ ఎగ్జామ్ పెట్టడానికి మరొక ఇంపార్టెంట్ ఏంటంటే, ప్రధానమైన కారణం ఏంటంటే, ఒక ఫిఫ్టీ మెంబర్స్ అనేది మాకు ఫస్ట్ బ్యాచ్లో అనేది జాయిన్ అయ్యారు. అంటే డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయ్యాను. స్టార్ట్ చేసిన వెంటనే ఒక యాభై మంది అనేది జాయిన్ అయ్యారు. సెకండ్ బ్యాచ్లో సుమారుగా ఒక నలభై ఏడు మంది అండి ఈ రోజుటికి ఈ రోజుటికి మనకి సెకండ్ అంటే డిసెంబర్ నైన్ స్టార్ట్ అయింది ఆ batch. So forty seven members అనేది మనకి స్టార్ట్ జాయిన్ అయ్యారు. నేనేమంటున్నా అంటే మన క్విక్ రివిజన్ని మన ఎగ్జామ్ అనేది రాసి ఒక్కో గొప్పతనం ప్రదర్శించడం కాకుండా బయట వాళ్ళు కూడా మన ఎగ్జామ్ రాస్తారు రేపు. సో ఎవరు మన మనలో ఉండేటువంటి ఈ తొంభై ఏడు మంది ఈ తొంభై ఏడు మంది ఎగ్జామ్ రాస్తారు యాప్లో. ఇక ఈ వీడియో వింటున్న ప్రతి సోదరుడు మరియు సోదరి ఎవరైతే ఉన్నారో గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్న ఎగ్జామ్ లేదా అదర్ ఎగ్జామ్ ఎవరైనా ఫాలో అయితే వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్ అనేది రాస్తారు. సో అప్పుడు మన నైంటీ సెవెన్ మెంబర్స్కి, అదేవిధంగా బయట ఉండేటువంటి వచ్చే వ్యక్తులు ఆన్లైన్ ఎగ్జామ్ రాసే వ్యక్తులకి ఎవరికనేది హైయెస్ట్ మార్క్స్ ఉంటాయి అనేటువంటి రిజల్ట్తో టుమారో సేమ్ ఇదే టైంకి, అక్కడ మీకు టైం కూడా కనిపిస్తుంది సిక్స్ ట్వంటీ ఫైవ్. సో ఇదే టైంకి అనేది మీకు ఎగ్జామ్ రిజల్ట్ కూడా అనౌన్స్మెంట్ చేయడంతో మరొక వీడియో అనేది చేస్తా. సో రేపు మీరు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాల్సినవి ఏవి కొత్తవేమీ కాదు. ఒక్కసారి ఇప్పుడు మీకు ఈ వీడియో రిలీజ్ అయినప్పటి నుండి సో రేపు మార్నింగ్ టెన్ వరకు మీరు రివిజన్ చేసుకోండి. సో ఎగ్జాక్ట్లీ మార్నింగ్ టెన్కి అనేది గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. మన PPS Academy నిర్వహిస్తున్నటువంటి ఫస్ట్ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అండి. మిగతా సార్ వాళ్ళకు కూడా కొంచెం ఖాళీ లేదు. సో ఆల్రెడీగా బుక్స్ రాసే పనిలో ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎకానమీ ప్రసాద్ సార్ కానీ బుక్ రాస్తున్నారు. సో ఆల్రెడీగా ఎస్ఎన్టీ మనకి సుబ్బారెడ్డి సార్ గారు, సో ఆర్వీఎస్ రెడ్డి సార్ గారు ఆయన కూడా బుక్ బిట్స్ బుక్ రిలీజ్ చేశారు, మరొక బుక్ రాసే పరిస్థితిలో ఉన్నారు. సో వాళ్ళ వీడియోస్ అనేవి కొంచెం మ్యాక్సిమం ఒక వన్ వీక్ టూ వీక్స్లో కంప్లీట్ అవుతాయి మిగతా సిలబస్ కానీ లేకపోతే మిగతా విషయాలకు సంబంధించి కానీ. ఇలాంటి గ్రాండ్ టెస్ట్లు ఇంకా ముందు ముందు అనేది ప్రతి సండే నిర్వహించడానికి చూస్తాం. సో ఈ సండే ఇక పాలిటీ యొక్క క్విక్ రివిజన్ బ్యాచ్కి సంబంధించి ఒక పోటా పోటీగా వెళ్తుంది. చాలామంది అండి ఇంతమంది జాయిన్ అవుతారు కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ అనేది పాలిటీ వినే ఉంటారు, చదివే ఉంటారు, నెంబర్ ఆఫ్ బుక్స్ అనేవి మార్కెట్లో ఉన్నాయి. కానీ ఏదో కొత్తదనం అనేది ఉంది. విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో మీకు ఆల్రెడీగా యూట్యూబ్లో కూడా ఒక ఆరు ఏడు వీడియోలు, సుమారుగా ఒక పది వీడియోలు కూడా వచ్చి ఉంటాయి ఎలా ఉంది రివిజన్ అనేది. ప్రాథమిక హక్కుల మీద చాలా విషయాల మీద క్విక్ రివిజన్ అనేది విడిచిపెట్టా. ఒకసారి ఆ వీడియో చూడండి. ఇంకా మీకు నమ్మకం లేదు ఈ బ్యాచ్ మీద, ఇంకా నమ్మకం లేకపోతే ఇక్కడ ఒక్కసారి చూసే ప్రయత్నం చేయండి. ఇగోండి మనకు పాలిటీ క్విక్ రివిజన్ బ్యాచ్ అనేది ఎలా ఉంటుందంటే మన PPS Academy యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుంటారు. సో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు రెండు బ్యాచ్లు కనబడతాయండి. యాక్చువల్గా డిసెంబర్ ఫస్ట్ అనేది నేను ఒక బ్యాచ్ స్టార్ట్ చేశాను. ఇది మనకి ఈ బ్యాచ్ అనేది డిసెంబర్ ఫస్ట్ అనేది స్టార్ట్ చేసిన బ్యాచ్. సో ఈ బ్యాచ్కి ఆల్రెడీగా వీడియోస్ అనేవి ఇదిగోండి కంటెంట్లోకి వెళ్తున్నాం.
ఏ రోజుకి ఆ రోజు అండి, మీకు తెలుసో లేదో చూడండి, ఫస్ట్ డే నుండి ఏ రోజుకి ఆ రోజు అనేది ఒక టైం టేబుల్ మీకు ఇస్తాం. ఇగోండి టైం టేబుల్ వీడియో ఇది మీకు కనిపిస్తుంది. సో టైం టేబుల్ తర్వాత మీకు ఇగోండి ఇక్కడ డే వన్ అనేది ఫోర్ వీడియోస్, ఆ ఫోర్ వీడియోస్ అక్కడ ఉన్నాయి. డే టూ అనేది two videos, constitution assembly and basic structure. Day three అనేది ప్రియాంబుల్ అండ్ ఇంకా మనకి union territory, constitutional features. So day four అనేది చూసుకుంటే fundamental rights, citizenship. Day five తీసుకుంటే fundamental fundamental duties, fundamental rights and directive principal relationship and directive principles of state policy. చూడండి ఎంత పెద్ద లెసన్ అయినా ఒక thirty nine minutes forty minutes మీకు ఏ వీడియో కూడా వన్ అవర్ అనేది లేదండి ఇక్కడ. ఏ వీడియో కూడా నాకు తెలిసి ఉన్నాయంటే అవి రెండు వీడియోలు, అవి కూడా వన్ అవర్ బిఫోరే ఉన్నాయి. ఏంటి? భారత రాష్ట్రపతి ఒకటి, రెండోది ఏంటి అంటే మనకి ప్రాథమిక హక్కులు ఒకటి. ఈ రెండు తప్ప మిగతావన్నీ కూడా ఎంత పెద్ద లెసన్ అయినా మీకు ఈవెన్ మెటీరియల్ కూడా ఇక్కడ చూడండి, మెటీరియల్ కూడా ఎంత అద్భుతంగా మీకు ఇవ్వడం జరిగిందంటే, యాక్చువల్గా మెటీరియల్ మీద నేను ప్రామిస్ చేయలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ మెటీరియల్ కావాలని చాలామంది స్టూడెంట్ అడగడంతో మెటీరియల్కి ఒక ఫోల్డర్ క్రియేట్ చేసి చాలా సింపుల్గా ఎగ్జామ్లో ఎక్కడైతే క్వశ్చన్ వస్తుందో ఆ ఏరియాని ఒకసారి యూట్యూబ్లో చూడండి. ఆల్రెడీ ఒక టెన్ వీడియోస్ వెళ్ళాయి ఆ యొక్క దాని ప్రకారం. ఇక ఇది మనకి ఫస్ట్ బ్యాచ్ అండి, ఎంత అద్భుతంగా రన్ అవుతుంది. ఇందులో ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే అవ్వచ్చు, నో ప్రాబ్లం. కానీ రేపు జాయినింగ్తో సంబంధం లేదు, ఫ్రీగా మీరు గ్రాండ్ టెస్ట్ అటెంప్ట్ చేయండి. డెబ్బై ఐదు మార్కులకి సార్ డెబ్బై మార్కులు నాకు వస్తున్నాయి, డెబ్బై ఐదు మార్కులకి సార్ నాకు అరవై మార్కులు వస్తున్నాయి, ఇంకా ఏం వద్దమ్మా, ఇంకెవరు నేను చెప్పిన క్లాసులు కూడా మీరు వినొద్దు. దయచేసి అరవై మార్కులు దాటుతున్నాయంటే హ్యాపీగా రివిజన్ చేసుకోండి. అరవై మార్కులకి ఒక్క మార్కు కూడా తక్కువైనా మనం ఇంకా మన మైండ్ని అనేది పదును పెట్టాలి. దానికోసం మనం నెక్స్ట్ ఏం చేయాలి అనేది ఆలోచించండి, ఎక్కడ వీక్గా ఉన్నామనేది కూడా ఆలోచించండి. ఇది అభ్యర్థులకి నా వంతు ఇస్తున్నటువంటి సహకారం, నా వంతు ఇస్తున్నటువంటి ఒక ప్రధానమైన సలహాగా చెప్తున్నా. ఒక పద్నాలుగు సంవత్సరాల పాలిటీ మీద అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా చెప్తున్నా. బాగా ఎక్కడైతే వస్తుంది అనుకుంటామో ఆ ఏరియా తప్పు చేస్తూ ఉంటాం. కాబట్టి ఇది మనకి first batch. So second batch అమ్మ, సెకండ్ బ్యాచ్ కూడా మనకి ఏంటంటే వన్ వీక్ తర్వాత స్టార్ట్ అయింది. ఇది మనకి సెకండ్ బ్యాచ్. ఇగోండి ఎక్కడ ఎప్పుడు స్టార్ట్ అయింది, డిసెంబర్ నైన్. ఇందులో కూడా సుమారు ఒక ఫార్టీ సెవెన్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. అంటే మొదటి బ్యాచ్ ఒక ఫిఫ్టీ, సెకండ్ బ్యాచ్ ఇందులో కూడా ఉన్నామా, లేట్గా జాయిన్ అయింది కదా, ఇందులో ట్వంటీ సెవెన్ కంటెంట్సే. సరే ఇందులో కూడా ఉన్నాయా, ఇగోండి డే వన్ డే టూ చాలా అద్భుతంగా వెళ్తుంది, చాలా అద్భుతంగా ఇలా వెళ్తుంది. టెస్ట్లు కూడా అమ్మ ఐదు యూనిట్లు ఉన్నాయి కదా, ఐదు యూనిట్ల మీద ఫస్ట్ యూనిట్ మీద seventy five marks, second unit మీద seventy five marks, third unit మీద సెవెంటీ ఫైవ్ మార్క్స్, ఇలా ఫైవ్ యూనిట్స్ మీద ఫైవ్ సెవెంటీ ఫైవ్లు వస్తాయి. ఓవరాల్గా మొత్తం కలిపి సెవెంటీ ఫైవ్ వస్తుంది. కరెంట్ పాలిటీ మీద సెవెంటీ ఫైవ్, సుమారుగా ఐదు వందల యాభై క్వశ్చన్స్తో మీకు ఎగ్జామినర్ ఏ ఏరియాని ఫోకస్ చేస్తున్నారో అదే ఏరియా మీద మీకు క్వశ్చన్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. రేపు మీరు ఫ్రీ టెస్ట్ రాసి మీకే అర్థమైపోతుంది ఇంత ఉందా అనేసి. కాబట్టి ఒక్కసారి వచ్చిన వాళ్ళు మాకే వచ్చు అనేటువంటి ఒక విధానం ద్వారా కాకుండా నేర్చుకుందాం, ఏదైనా కొత్తది ఉంటుందేమో అనేటువంటి ఒక పద్ధతిని అనుసరిస్తూ ఈ సిలబస్ ప్రకారంగా మీకు రేపు ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటుంది. సార్ మరి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది ఎలా రాయాలి? ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది ఎలా రాయాలి? చాలా ఇంపార్టెంట్ అది. ఫ్రీ గ్రాండ్ టెస్ట్ మీకు ఎలా రాయాలి అనేది ఒకసారి క్లారిటీగా చెప్తా వినండి. ఫ్రీ గ్రాండ్ టెస్ట్లోకి మీరు వెళ్ళాలి అంటే మనం ఆల్రెడీగా ఈ క్విక్ రివిజన్స్తో పాటు చాలామంది స్టూడెంట్లు అడుగుతున్నారు, సార్ మీరు ఎప్పుడు టెస్ట్ సిరీస్ లాంచ్ చేయలేదు, దయచేసి లాంచ్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ క్లాసెస్ మనం చూసారమ్మా, క్వశ్చన్ మెథడ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి దానికోసం కొత్తగా టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేశాను. ఇదిగోండి ఇక్కడ టెస్ట్ సిరీస్ ఉన్నారు. సో చాలా సింపుల్, పాలిటీ క్విక్ రివిజన్ అయితే హై కాస్ట్ పెట్టాను, ఎందుకంటే నాకు కష్టం ఉంటుందని. సో ఇక్కడ ఓన్లీ మన ఆఫీస్ స్టాఫ్ వచ్చేటువంటి ఏదైతే ఉంటుందో ఆఫీస్ స్టాఫ్ వాళ్ళకి అనుకూలంగా ఉంటే చాలని సింపుల్గా ఒక త్రీ డబల్ నైన్ పెట్టాను, త్రీ డబల్ నైన్ అనేది. సో ఇది A P P S C group two mains Indian polity test series అని మీకు కనిపిస్తుంది. అందులో చాలా టెస్ట్లు అనేవి ఉంటాయి, ప్రతిరోజు ఒక టెస్ట్ అప్లోడ్ అవుతుంది. ఇందులో కూడా చాలామంది జాయిన్ అయ్యారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks, ఎందుకంటే మార్కెట్లో తొంభై తొమ్మిది రూపాయలకి పది రూపాయలకి చాలామంది టెస్టులు పెట్టినా త్రీ నైంటీ నైన్ పెట్టినా కూడా ఏదో కొత్తదనం ఉంది, సార్ క్లాసెస్ బాగుంటాయి, సార్ క్లాస్ సార్ సార్ యొక్క క్వశ్చన్ మెథడాలజీ వేరేగా ఉంటుందని చాలామంది ఆదరిస్తున్నారు. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks. First of all ఈ టెస్ట్ సిరీస్ ఏదైతే ఉంటుందో రేపు మీరు ఏం చేస్తారంటే PPS Academy అనేటువంటి ఒక యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా A P P S group two mains Indian polity test series అనేది ఉంటుంది. ఇంకా ఏ కోర్సుతో మీకు సంబంధం లేదు, ఏ కోర్సుతో సంబంధం లేదు, ఓన్లీ డైరెక్ట్గా ఈ కోర్స్ అనేది ఉంటుంది. పైన మీకు ఏమవుతుందంటే ఒక సెవెంటీ ఫైవ్ మార్క్స్కి యూనిట్ వన్ గ్రాండ్ టెస్ట్ అనేసి ఒక పేరు కనిపిస్తుంది. ఆ పేరుని బేస్ చేసుకుంటూ మీరు డైరెక్ట్గా క్లిక్ చేస్తే టెస్ట్ ఓపెన్ అయిపోతుంది. ఇంకా ఏ వెబ్సైట్లో ఎటువంటి దాంట్లో కూడా ఉండదు, మీకు చాలా దాంట్లో పెట్టి కన్ఫ్యూజ్ కూడా చేయను. ఓన్లీ ఇగోండి Indian polity group two mains Indian polity test series అని ఉంది కదమ్మా, ఈ టెస్ట్ సిరీస్లో మీరు వెళ్ళి ఆన్లైన్ చేస్తే యూనిట్ వన్ గ్రాండ్ టెస్ట్ అన్లాక్లో పెడతారు రేపు మార్నింగ్ టెన్కి. అందరికీ టెన్కి ఎగ్జామ్ రాస్తారు. మన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ మొత్తం కూడా టెన్కి రాస్తారు. రేపు తెలంగాణ వాళ్ళు అక్కడ ఎగ్జామ్ టెన్కి స్టార్ట్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో పాలిటీ అనేది టెన్ మార్క్స్కి, ఇక్కడ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి యూనిట్ వన్ మీద స్టార్ట్ అవుతుంది.
సో మీరందరూ కూడా ఈ టెస్ట్ అనేది ఎంతో ఆదరిస్తారని, ఆదరించడమే కాకుండా ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అనేది బాగా రాస్తారని, సో మీకు ఫ్రీయే కాబట్టి మిమ్మల్ని మీ సామర్థ్యాన్ని మీరు పరీక్షించుకోండి. ఓకేనా? రైట్. రేపు మీకు PPS Academy app అనేది ఎవరైనా ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకొని అందులో టెస్ట్ సిరీస్ అనే పోర్టల్లోకి వెళ్ళండి. టెస్ట్ సిరీస్ అనే పోర్టల్లో యూనిట్ వన్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఆ unit one grand test open అయి ఉంటుంది. మీరు టెన్ ఓ క్లాక్ రేపు మార్నింగ్ టెన్కి రాయండి. రేపు ఈవినింగ్ కల్లా మళ్ళీ మీకు ఏం చేస్తామంటే రిజల్ట్ ఈవెన్ వెంటనే లేకపోతే ఈవినింగ్ ఈ టైంకైనా మీకు రిజల్ట్ ఇస్తాం. లేదు సార్ మాకు ఇంకా సబ్జెక్ట్ మీద బాగా డౌట్ ఉంది, అలా డౌట్ ఉండేవాళ్ళు ఇమీడియట్గా మన టెస్ట్ సిరీస్ అనేది రోజుకొక టెస్ట్ అప్లోడ్ అవుతుంది. ఎక్కువ మార్కులు కాదమ్మా, థర్టీ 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 క్వశ్చన్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మీకు చాలా క్లారిటీగా నేను సిలబస్ ఇచ్చాను. ఇప్పుడు ఈ సిలబస్లో దీని మీద ఈ రెండు లెసన్ల మీద థర్టీ క్వశ్చన్స్, తర్వాత ఈ టూ లెసన్స్ మీద థర్టీ క్వశ్చన్స్, ఇలా ఒక సైంటిఫిక్ మెథడ్ ద్వారా, ఒక సైంటిఫిక్ ప్లానింగ్ ద్వారా థర్టీ థర్టీ క్వశ్చన్స్తో మొత్తం సిలబస్ అనేది కవర్ చేసాం మనం. మన టెస్ట్ సిరీస్ ఒకటి రెండు టెస్టులు ఫ్రీగా కూడా పెట్టాం, కావాలంటే రాయండి, అది కూడా ఉచితంగా రాయండి, తప్పేముంది. తర్వాత నచ్చితే తీసుకుందాం, తర్వాత విషయం మనకి అర్థమైందా. ఏదైనా మార్కెట్లోకి వెళ్ళాము అంటే టేస్ట్ చూస్తేనే తీసుకుంటాం, బాగోపోతే తీసుకోం. ఇక్కడ కూడా మీకోసం రేపు గ్రాండ్ టెస్ట్ ఫ్రీగా ఇస్తున్నాం. సో రెండు టెస్టులు థర్టీ మార్క్స్కి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ఎర్లీ మార్నింగ్ రేపు టెన్ ఓ క్లాక్ అనేది త్వరగా స్టార్ట్ అయ్యి, సో రియల్గా ఒక ఎగ్జామ్ రాస్తున్నాం మనం పీపీఎస్ అకాడమీలోనే యాప్ డౌన్లోడ్ చేసుకొని టెస్ట్ సిరీస్ పోర్టల్లోకి వెళ్ళి INDIAN POLITY test series పోర్టల్లోకి వెళ్తే మీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేది యూనిట్ వన్ మీద అనేది టెస్ట్ అనేది అప్లోడ్ అవుతుంది. ఓకే, సో ఇది మనం చెప్పాల్సినటువంటి విషయం. సో ఎగ్జామ్ అనౌన్స్మెంట్తో ఇవ్వడం అనేది జరిగింది. So thank you, thank you for all.